అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు manamanyam2021@gmail.com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
మన మన్యం న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం మనం ఇలవెలుపు అయిన శ్రీ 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 మోదకొండమ్మ జాతర మహోత్సవాలు ఈ నెల 9వ తేదీ నుంచి 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఉత్తరాంధ్రలో గిరిజన రాష్ట్ర పండుగగా పేరు పొంది పాడేరులో అతి ఘనంగా జరిగే పండుగ శ్రీ మోదకొండమ్మ పండుగ. ఈ పండుగ సందర్భంగా ఆదివారం ఏపీటీఆర్ఏ మరియు అల్లూరి జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ పాత్రికేయుల ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లా పాత్రికేయులు భక్తులకు మజ్జిగ, వాటర్ మరియు బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. దీంతో పలువురు భక్తులు, ప్రజలు, స్థానిక నాయకులు, విలేకరులు చేస్తున్న ఈ సేవా కార్యక్రమాలను అభినందించి సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పాత్రికేయుల యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అన్నగారు.
అన్నగారు.
ఈ భక్తులకు ఇటువంటి కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము. కాబట్టి ఈ సంవత్సరం కూడా ఈ చేసాము. ఇప్పటికే మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు కూడా పంపిణీ అయితే కార్యక్రమం చేసాము. చాలా చక్కగా భక్తులు వచ్చి స్వీకరించారు. దీనికి మేము చాలా ఆనందం కూడా వ్యక్తం చేస్తున్నాము. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఇదే ఉత్సవంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని కోరి ప్రార్థించుకుంటాం.
జాతర సందర్భంగా అల్లూరు జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున, అలాగే మా స్నేహ సంబంధమైనటువంటి ఏపీటీఆర్ఏ మీడియా మిత్రులతో కలిపి ఈరోజు వాటర్ ప్యాకెట్లు మరియు మజ్జిగ ప్యాకెట్లు, వాటితో పాటు బిస్కెట్ ప్యాకెట్లు కూడా వచ్చినటువంటి భక్తులకి ఇవ్వడం అనేది జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా మీడియా మిత్రులందరూ కూడా సహాయ సహకారాలతో, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కూడా మాకు సహాయ సహకారాలతో చాలా సవ్యంగా చక్కగా ఈ యొక్క కార్యక్రమం చేయడం మా మీడియా మిత్రులందరూ కూడా చాలా గౌరవంగా ఉందని చెప్పి సెలవు తీసుకుంటున్నాం.
సంబంధించి 2016 నుంచి ఆంధ్రప్రదేశ్ గిరిజన విలేకరుల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా వచ్చే భక్తులకు మినిమం ఒక 5,000 మంది జనాభాకి ఈరోజు మజ్జిగ, వాటర్ ప్యాకెట్లు అనేది పంచడం జరుగుతుంది. ఈ సంవత్సరం వినూత్నంగా బిస్కెట్ ప్యాకెట్స్ కూడా యాడ్ చేసి మా యొక్క సంఘం వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా మాతో పాటు కలయికగా ముందు స్నేహశీలి బంధంతో అల్లూరి సేవా సంఘం మిత్రులు కూడా రావడం జరిగింది. వాళ్ళతో పాటు మేము కలిసి ఈరోజు ఈ యొక్క వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్స్ అన్ని కూడా మా యొక్క సేవా సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారి, అలాగే పెద్దలు అందరి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులు యావత్ మంది కూడా ఈ వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు స్వీకరించి మమ్మల్ని ప్రతి సంవత్సరం కూడా మరి ఈ విధంగా సపోర్ట్ చేస్తున్నందుకు గాను మరోసారి ఆంధ్రప్రదేశ్ గిరిజన విలేకరుల సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.